News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ghatkesar మున్సిపాలిటీ చైర్మన్ ముల్లి పావని అధ్యక్షతన ghatkesar పురపాలక సంఘం కార్యాలయంలో సాధారణ సమావేశం నిర్వహించారు. రానున్న బక్రీద్ పండుగకు మసీదుల వద్ద ఏర్పాటుకు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు, భూగర్భ డ్రైనేజీ మరమ్మతులు పనులకు పదిహేను లక్షలు, బీటీ రోడ్ మరమ్మతుల కొరకు ఐదు లక్షలు, హరితహారం మొక్కల రవాణా కొరకు ఐదు లక్షలు, మున్సిపల్ గుడిసెల మరమ్మతుల పనులకు ఐదు లక్షలు, ghatkesar మున్సిపల్ పరిధిలోని నివాసేతర భూములకు సున్నా పాయింట్ మూడు సున్నా శాతం పన్నులు విధించుటకు, అలాగే వివిధ అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపారు. ఈ సమావేశంలో vice chairman P Madhavareddy, municipal commissioner M D Sabir Ali, C H Venkatreddy, ward కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ జీతాలే శానిటేషన్కి కానీ దేనికి కానీ ఉండే కాబట్టి ఇప్పుడు మనం కరెంటు బిల్లులు కానీ అన్నీ ఎక్కువ పే చేయాలి కాబట్టి దానివల్ల మనం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఒక కమర్షియల్ ట్యాక్స్లు, ఎందుకంటే మనం ఒక హాస్టల్ ఉంటుంది, దాన్ని ఒక కొన్ని లక్షలల్లో వాళ్ళు రన్ చేసుకుంటారు కానీ వాళ్ళు కొన్ని ట్యాక్స్లే పే చేస్తున్నారు. కాబట్టి మనం ట్యాక్స్ అన్నీ పెరగాలనే ఉద్దేశంతో ఈ కమర్షియల్ ట్యాక్స్ కాలేజీలకి మెయిన్గా కాలేజీలు ఒక సీటుకి ఎంతో తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు చదువులకే తీసుకుంటున్నప్పుడు మనం మున్సిపాలిటీకి సేవ చేసేందుకే కదా దీని గురించి తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా కౌన్సిలర్ కౌన్సిల్ కూడా కమర్షియల్ ట్యాక్స్కి ఆమోదం తెలపడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆమోదిస్తారని తెలుపుతూ మన ప్రజలు కూడా తప్పుగా భావించొద్దు. మన ghatkesar మున్సిపాలిటీ పరిధిలో రెసిడెన్షియల్ ట్యాక్స్ మాత్రం పెంచ పెంచట్లేదు. కొందరు సృష్టిస్తూ సృష్టిస్తుంటారు, వీళ్ళు వచ్చిన తర్వాత పెంచుతురు, ఈ ప్రభుత్వం మారిన తర్వాత పెంచుతురు అని ప్రభుత్వంతో సంబంధం లేదు. మనం వచ్చిన తర్వాత ఆ ప్ర గత ప్రభుత్వాలలో అయినా ఎంత ఉన్నాయి ట్యాక్స్ అంతే ఉన్నాయి, ఫిఫ్టీన్ పర్సెంటే అప్పటి నుంచి ఉన్నదే ఇప్పటి వరకు నడిపించుకుంటూ వచ్చినాం. ఫోర్ ఇయర్స్ నుంచి ఇంకా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి మనకు ట్యాక్స్ పెంచుకోవాలనేసి ఉద్దేశంతో మనకు ఫండ్స్ రావాలి. కొన్ని డ్రైనేజీలు కానివ్వండి, సీసీ రోడ్లు కానీ ఏవి డెవలప్మెంట్ చేయాలంటే అత్యవసరంగా ఉన్న ప్లేస్లలో కూడా చేయలేకపోతున్నాం. మన మున్సిపాలిటీ ఫండ్స్ తక్కువ కాబట్టి దానివల్ల ఈ ట్యాక్సులు పెంచడం జరుగుతుంది. దాన్ని ఎవరు అనేదాకా భావించొద్దు. Thank
ఈ రెస్పాన్స్ ఎట్లా ఉంది మేడం?
రెస్పాన్స్ పర్వాలేదు. రెసిడెన్షియల్ అయితే పెంచట్లేదు కదా, కమర్షియల్ ట్యాక్సే పెంచుతున్నాం కదా. రెసిడెన్షియల్ అందరూ లేని వాళ్ళే ఉన్నారు. ghatkesar మున్సిపాలిటీలో మామూలుగా ఉన్న వాళ్ళే ఉండరు. మనది ఒక ఫస్ట్ విలేజ్ మండలు అంత విలేజ్ టైప్లోనే ఉంది.
ఎంత
ఇప్పుడు మున్సిపల్ అయింది కానీ జనాలు ఉన్నోళ్ళు ఏం అయిపోలే కదా. మున్సిపల్ కాగానే
ఎంత పర్ ఇప్పుడు ఇప్పుడు ఎంత పర్సెంట్ పెంచారు మేడం?
ఫిఫ్టీన్ పర్సెంట్ అది కమర్షియల్ ట్యాక్స్ ఉండే ముందు, commercial tax residential tax same same ఉంది. దాన్ని మనం కమర్షియల్ ట్యాక్స్ని థర్టీ పర్సెంట్కి ఇప్పుడు పెంచుతాం.